See, and see, for all the other legal questions, my legal, uh, my legal, my lawyer is right here.
నేను మాట్లాడతాను.
ఇంకేదైనా ఉంటే మా ఫాదర్ ఆన్సర్ చేస్తారు. ఇంతకంటే నేను ఆన్సర్ చేస్తే తప్పైపోద్ది. మీరందరూ ఇంతసేపు ఉండి నా కోసం వెయిట్ చేసి నన్ను అర్థం చేసుకున్నందుకు thank you, thank you so much అండి. Thank you so much, thank you so
మీరు
Did you receive any
much.
వెళ్ళిపోండి, నేను మాట్లాడతాను.
letter? Did you le- receive any information from
ఇంకా కూర్చోండి, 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 కూర్చోండి.
అరుణ్
నేను మాట్లాడతాను.
ఆయన మాట్లాడతారు, ఆయన ఫోన్ మాట్లాడతారు. ఏమో మిర్చిలో ఎవరు నన్ను
దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా గట్టిగానా అరుస్తున్నానయ్యా?
లేదు సార్, కొంచెం అంటే ఎక్కువ మంది ఉన్నారు కదా మాట్లాడుతున్నారు.
చెప్పండి, పర్లేదు.
ఇప్పుడు వినపడుతుందా అండి?
ఓకే ఓకే డన్.
వినపడుతుందా?
పోనురా సార్ చెప్పండి.
దయచేసి అర్థం చేసుకోండి. ఈ మీటింగ్కి ముందు లాయర్స్ మాట్లాడారు. మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగినప్పుడు వారు అడిగే ప్రశ్నలకి మీరు చెప్పే సమాధానంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీరు మాట్లాడాలనుకుంది ఏంటో వారు చెప్పారు, ఆ మాట్లాడాలనుకున్నది మాత్రమే మాట్లాడండి అని అన్నారు. ఇది మీ క్వశ్చన్స్ జాడ్జ్ చేయడానికి కాదు, దయచేసి అర్థం చేసుకోండి. It is an insistence from the lawyers.